నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్యంలో ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ ప్రాథమికంగా వెళ్తూ ఉన్నాము. అలాగే గత కొన్ని వీడియోలుగా సప్తమ భావం ఈ వీడియోలో తెలుసుకున్నాం. గత కొన్ని వీడియోలుగా మనం లగ్నం నుంచి షష్టాధిపతి వరకు ద్వాదశ భావాల్లో ఎలా ఉంటాయి, ఫలితం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఈ వీడియోలో సప్తమ భావము, అలాగే సప్తమాధిపతి ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితం ఉంటుంది అనే అంశాన్ని తెలుసుకున్నాం. ముఖ్యంగా సప్తమ భావము అంటే ఇది కలత్ర భావము, ఇది ఒక కేంద్రము. లగ్నము, చతుర్థము, సప్తమము, ఇది ఒక కేంద్ర స్థానము. అలాగే ఇది జామిత్రి స్థానం అని కూడా అంటారు. మగవారైతే భార్య గురించి, అలాగే ఆడవారైతే భర్త గురించి తెలుసుకునే స్థానం కూడా ఇది అవుతుంది. ఇది ప్రత్యేకమైన కేంద్ర స్థానము. అలాగే ఇది మారకాన్ని కూడా మనకి సూచిస్తూ ఉంటుంది. అదే వ్యాపారంలో అయితే భాగస్వామికి మనం తీసుకోవాలి అంటే సప్తమాధిపతి ఎలా ఉన్నారు, అలాగే సప్తమంలో ఉన్న గ్రహాన్ని ఎలా ఉంది, అలాగే సప్తమానికి కారకుడైన శుక్రుడు ఎలా ఉన్నాడు అనే అంశాన్ని కూడా మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఇక్కడ తీసుకునేటప్పటికీ కొంత ఆడవారికి గురువుని మనం పరీక్షిస్తాము, అలాగే మగవారికి శుక్రుడు. వీళ్ళు సప్తమంలో ఉన్నట్టయితే కొంత వైవాహికపరమైన ఇబ్బందులు అనేవి కూడా మనకి ఉంటూ ఉంటాయి. అది వాళ్ళకి స్వక్షేత్రము ఉచ్చక్షేత్రము అయిందనుకోండి పెద్ద ఇబ్బంది లేదు. ఇప్పుడు మనం ఆడవారికి తీసుకున్నప్పుడు గురువు అన్నాం కాబట్టి సప్తమం ఏ ధనస్సో మీనమో అయ్యి అక్కడ గురువు ఉంటే మనకి ఇబ్బంది లేదు, అది వారి స్వక్షేత్రం. అలాగే కర్కాటకం ఉచ్చక్షేత్రం, అదైనా పర్వాలేదు, ఇబ్బంది లేదు. సేమ్ అలాగే మళ్ళీ శుక్రుడికి మనం మీనంలో ఉన్నారనుకోండి కన్యాలగ్నం వారికి ఇబ్బంది లేదు. అదే మళ్ళీ ఉచ్చక్షేత్రమైన తుల కానివ్వండి, స్వక్షేత్రమైన వృషభం కానివ్వండి అయినా కూడా ఇబ్బంది ఉండదు. కాబట్టి ఇటువంటి అంశాలన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటుంది. అలాగే లగ్నం మన గురించి చెప్తుంది కాబట్టి సప్తమం సమాజం గురించి మనకి చెప్తూ ఉంటుంది. అలాగే మనం సమాజంలో ఎలా ఉంటాము, మన ప్రవర్తన శైలి అనేది ఎలా ఉంటుంది, ఇతరులతో మనం ఎలా ఉంటాము, ఇవన్నీ కూడా మనం ఇక్కడ సూచిస్తూ ఉంటుంది. అలాగే మనకి కొన్ని చూసుకున్నట్టయితే అక్రమ సంబంధాలు కానివ్వండి, అలాగే అది థర్డ్ ఎయిత్ కనెక్షన్ కూడా వస్తుంది, సెవెంత్ కూడా సూచిస్తుంది. ఈ సప్తమాధిపతి ఎక్కడున్నారు, ఎవరితో కలిసి ఉన్నారనే దాన్ని బట్టి వీళ్ళకి సీక్రెట్గా పార్ట్నర్స్ ఉన్నారా లేదా, వివాహానంతరం వివాహ ముందు కూడా ఉండే అవకాశం అనేది వీరికి ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ విషయాలన్నీ కూడా మనకి ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. అలాగే ద్వితీయ సప్తమాలు మారక స్థానాలు కాబట్టి ఆ అంశాన్ని కూడా ఇక్కడ మనం సప్తమాధిపతి అంటే మనం తెలుసుకోవచ్చు. లగ్నాధిపతికి సప్తమాధిపతి ఎప్పుడూ కూడా శత్రువే ఉంటారు దాదాపుగా. అన్ని లగ్నాలకి అలాగే ఉంటాయి. ఒక ద్వితీయాధిపతి మిత్రశత్రుత్వాలు కొన్ని మారుతూ ఉంటాయి. కర్కాటకానికి అలా మనం కొన్ని తీసుకుంటే వృషభానికి, ఇలా కన్యకి, మకరానికి ఇలా తీసుకున్నప్పుడు మాత్రమే, మీనానికి, వృశ్చికానికి ఇవి తీసుకున్నప్పుడు మిత్రత్వం వస్తుంది ద్వితీయాధిపతి. కాబట్టి సప్తమాధిపతి ఎప్పుడూ కూడా ఇబ్బంది పెడుతూనే ఉంటారు. కాబట్టి ఇది మంచిది కాదు అని చెప్పని మనం తెలుసుకోవాలి. మనకి రాశి చక్రంలో సప్తమాధిపతి కూడా శుక్రుడే. ఎందుకంటే తులాకి అధిపతి కాబట్టి న్యాచురల్ జోడియాక్ సైన్లో తులా రాశికి కాబట్టి శుక్రుడిని మనం ప్రామాణికంగా తీసుకునే వారి వివాహ పరిస్థితి, అలాగే ఎప్పుడవుతుంది, ఎలా అవుతుంది, అవుతుందా లేదా, అలాగే దాంపత్య సుఖం ఎలా ఉంది, ఇవన్నీ కూడా అంశాలన్నీ కూడా మనం చెప్పవచ్చు. అలాగే ఆ సప్తమంలో వివిధ గ్రహాలు ఉన్నప్పుడు కూడా ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని కూడా మనం చెప్పుకున్నాం. నవగ్రహాలు ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితి వస్తుంది అనే విషయాన్ని కూడా మనం చెప్పుకున్నాం. ఈ వీడియోలో ఇప్పుడు మనం ఈ సప్తమాధిపతి వివిధ భావాల్లో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు బేసిక్గా మనకి ఉంటాయి అనే అంశాన్నే మనం చూస్తున్నాం. తర్వాత మళ్ళీ మనం చెప్పుకున్నట్టు ప్రతి వీడియోలో కూడా యుతి స్థితి వల్ల మళ్ళీ మారిపోతూ ఉంటాయి. రాహుకేతువులతో కలిసి ఉండటం, రవితో అస్తంగత్వం చెందటం లేదా నీచపడటం, ఇవన్నీ అంశాలు వచ్చినప్పుడు కొన్ని మళ్ళీ వాటి వాటికి సంబంధించి ఎవరి వారి వ్యక్తిగత జాతకాన్ని మనం పరీక్షించాల్సి ఉంటుంది. ఇవేంటయ్యా అంటే బేసికల్గా మనకి ఇలా ఉండొచ్చు, ఇలా ఉండే అవకాశం ఉంది అనే అంశాన్ని మనం కొంత నిర్ధారించుకోవటానికి మాత్రమే ఇది ఇష్టపడుతుంది, ఇది వస్తుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. ఈ సప్తమాధిపతి లగ్నంలో ఉండటం అనేది మంచిది కాదు, ఇది కళత్ర దోషం, వివాహం అనేది చాలా స్లోగా అవుతుంది, లేటుగా అని చెప్పని మనం చెప్తూ ఉంటాం. వీరికి ఇతర యోగాలు ఏమీ లేకపోతే కనుక ఒకవేళ వివాహం అయినా కూడా విడిపోయి విడిగా ఉండటం అనేది వీళ్ళు ఇష్టపడతారు. ఆ భాగస్వామితో ఉండటం అనేది వీరికి పెద్దగా నచ్చని అంశంగా మనం చెప్పవచ్చు. అలాగే వీరికి బంధువుల్లోని కుటుంబంలోని ఎవరో తెలిసిన వాళ్ళు చెప్తారు, వారి ద్వారా కూడా వివాహం అనేది జరుగుతూ ఉంటుంది, సంబంధాలు రావటం అనేది ఉంటుంది. లేదా వీరికి ఒకవేళ భర్త కనుక ఉన్నట్టయితే అమ్మాయి నుంచి ఆస్తి వస్తుంది. అలాగే అమ్మాయికి కూడా భర్త నుంచి కూడా ఆస్తి అనేది రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మనకి విదేశాలను కూడా ఈ సప్తమం అనేది సూచిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సప్తమాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు వీళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా వస్తూ ఉంటుంది. కానీ అక్కడ వీరికి ఎంతవరకు సస్టైన్ అవుతారు అనే దాన్ని బట్టి మనం చూడాలి. ఒకవేళ భర్తతో వీసా ఉండి వెళ్ళిపోయే కొంతమంది ఉంటూ ఉంటారు, వాళ్ళ ఉద్యోగం చేయకపోవచ్చు. అది వారి వ్యక్తిగత జాతకం మళ్ళీ మనం పరీక్షించాలి. కాబట్టి ఆడవారు మగవారు ఇద్దరిది చూస్తేనే మనం ఎక్కువగా చెప్పవచ్చు. అలాగే వీరికి శని ప్రభావం కనుక ఉన్నట్టయితే వీళ్ళు రాజకీయాల్లో కూడా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది.
అలాగే సప్తమాధిపతి మనం ఇందాక అనుకున్నట్టు బలహీనపడ్డము, పాపకత్తిరిలో పడ్డము, అంటే నీచపడటాన్నే బలహీనం అంటాం. పాపకత్తిరిలో పడటం, రాహుకేతువులతో కలిసినప్పుడు కొన్ని ఇబ్బందికరమైన అంశాలు అనేవి వస్తాయి. వివాహం కాకపోవటం, అయినా సరే విడిపోవటము, అలాగే 2-3 వివాహాలు జరగటము, లేదా వివాహానంతరం ఒకరి జాతకం సరిగా లేకపోతే కాలం కూడా చేసే అవకాశం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే సప్తమాధిపతి ద్వితీయంలో ఉన్నట్టయితే వీరికి ఇక్కడ ఇబ్బంది ఉంటుంది. పాపగ్రహ సంబంధం ఉన్నట్టయితే కనుక, అంటే సప్తమాధిపతి శుభుడు పాపుడు ఎవరైనా అవుతారు, ఒక్కొక్కసారి పాపి అవుతారు, ఒక్కొక్కసారి శుభుడు అవుతాడు. కానీ ఇక్కడ వీరికి మరొక పాపగ్రహంతో అంటే రవి, కుజ, శని, రాహుకేతువులతో కనుక వచ్చినట్టయితే కనెక్షను ఆ భార్యకి ఇబ్బంది ఉంటుంది, లేదా భార్యకు ఉంటే భర్తకి ఇబ్బంది ఉంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే ఇక్కడ శుక్రకుజులు కలిసి ఉన్నట్టయితే మనం ఇందాక అనుకున్నాం కాబట్టి సప్తమానికి కనెక్షన్ వచ్చినట్టయితే వీరికి వివాహేతర సంబంధాలు అనేవి కూడా వస్తూ ఉంటాయి. అలాగే వీరికి భర్తకైతే భార్య వైపు ఆస్తి, భార్యకైతే భర్త వైపు ఆస్తి కూడా వీరికి వస్తుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. వీరికి కొంత రవిచంద్రులతో కనుక శుక్రునికి కనెక్షన్ ఉన్నట్టయితే కంటికి సంబంధించిన వ్యాధులు, జబ్బులు కూడా వచ్చే అవకాశం అనేది వీరికి ఉంటూ ఉంటుంది. అలాగే సప్తమాధిపతి తృతీయంలో ఉంటే ఎలా ఉంటుందయ్యా అంటే, ఇది సప్తమానికి తృతీయం అంటే భాగ్యం అవుతుంది కాబట్టి వీరు మంచి స్వయం కృషితో అభివృద్ధి చెందుతూ ఉంటారు. వీరు సాధించే పనులు ఏవైతే ఉన్నాయో అవి ఒక ప్రణాళికాబద్ధంగా కూడా ముందుకు వెళ్తారు, సాధిస్తారు అని చెప్పని మనం చెప్పవచ్చు. ఇక్కడ కుజబుధులతో కనుక కలిసి ఉంటే ఈ సప్తమాధిపతి కీర్తి ప్రతిష్టలు పొందుతారు. ఒకవేళ వీరు ఆ కీర్తి పొందింది ఒకవేళ మరణించిన తర్వాత కూడా స్థిరస్థాయిగా వీరికి ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. చిరస్థాయిగా కొంతమంది మనం చూస్తూ ఉంటే ఎన్ని వందల సంవత్సరాలైనా వారి పేరు చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి అవకాశం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అక్కడ ఉన్నట్టయితే వీరికి ఆదాయం బాగుంటుంది, కీర్తి ప్రతిష్టలు కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు స్వదేశంలో కూడా, అంటే స్వదేశము అంటే ఇక్కడ మనం తీసుకోవాల్సింది జన్మించిన స్థలం అని మనం తీసుకోవాలి. ప్రతిసారి మనం విదేశము అంటే ఉదాహరణకి ఒక మనిషి విజయవాడలో జన్మించాడు లేదా హైదరాబాద్లో జన్మించాడు అంటే వేరే ఊరు వెళ్ళి అక్కడ సంపాదించుకుంటూ ఉంటారు. అది వారికి విదేశమే ఇదివరకు. ఇవాళంటే మనకి చదువులు పెరిగిపోయి ఉద్యోగాలు పెరిగిపోయి విదేశం అంటే ఫారినే వెళ్ళాలి, అమెరికా, కెనడా, యూకే, ఆస్ట్రేలియా ఇలాగే అని భావన వస్తుంది. కానీ వేరే రాష్ట్రమో వేరే ప్రాంతమో వెళ్ళటం కూడా ఇక్కడ మనం తీసుకోవచ్చు. కాబట్టి వీళ్ళకి నిరంతరం కూడా ప్రయాణాలు అనేవి ఉంటాయి. పాపగ్రహ సంబంధం ఉన్నట్టయితే వీరికి ఆదాయం ఎంత వచ్చినా కూడా సాటిస్ఫాక్షన్ అనేది వీరికి ఉండటం అనేది ఉండకుండా ఉంటుంది. కాకపోతే ఇది కొంత తండ్రికి ఇబ్బందికరమైన అంశము అని చెప్పని భాగ్యం అవుతుంది. కాబట్టి వీరికి ఇబ్బంది ఉండే అంశము అని చెప్పని మనం చెప్పవచ్చు.
ఇక చతుర్థంలో తీసుకుంటే ఇది మంచి స్థానము, సుఖస్థానము. వీరికి అన్ని రకాలైన సంపదలు, అలాగే వారికి ఉండాల్సిన ఇళ్ళు కానివ్వండి, వాహనాలు కానివ్వండి, భోగాలు కానివ్వండి, ఇవన్నీ కూడా వీరికి వస్తూ ఉంటాయి. అలాగే చతుర్థం తల్లిని కూడా సూచిస్తుంది కాబట్టి తల్లి తరపు ఆస్తులు ఏమన్నా ఉన్నట్టయితే అవి కూడా వీరికి వచ్చేట్టు ఉంటాయి. అమ్మమ్మ తాతగారి ఆస్తులు ఏమన్నా ఉంటే మేనమామలు పంచే అవకాశం కూడా వీరికి ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ తల్లికి మాత్రం కొంత అరిష్టం అని మాత్రం మనం చెప్పవచ్చు. వీరు భార్య తరపు ఆస్తి కూడా వీరికి వస్తూ ఉంటుంది. వివాహానంతరం వీరు చాలా భౌతికపరమైన సుఖాలు కావాలి అని కోరుకుంటూ ఉంటారు. ఎక్కువగా ఆస్తిపాస్తులు, వాహనాలు, ఇళ్ళు ఇలాంటివన్నీ సంపాదించాలి అని చెప్పి కూడా అనుకుంటూ ఉంటారు. అలాగే వీరికి కూడా ఎక్కువగా విదేశాల్లో స్థిరపడే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. ఇక్కడ ఏదైనా మనం తీసుకున్నప్పుడు శుభగ్రహ వీక్షణ, శుభగ్రహ కలయిక ఉన్నప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయి. మాకు కొంతమంది జరగట్లేదండి ఇలా ఉన్నా కూడా అని అంటే అది పాపగ్రహ వీక్షణ కానీ పాపగ్రహంతో కలయిక కానీ జరిగినప్పుడు కొంత మనకి ఇబ్బంది జరిగే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ సప్తమాధిపతి పంచమంలో ఉంటే మనకి ఏ విధంగా ఉంటుందని అంటే ఇది ఉపచయాభావం కాబట్టి ఇది వివాహాన్ని సూచిస్తుంది. అలాగే మరణాన్ని కూడా ఇక్కడ ఎక్కువగా సూచించే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి సూచిస్తుంది అంటే ఇబ్బంది పెట్టే అంశాలే ఎక్కువగా జరుగుతాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం తీసుకుంటే ఒకటి కంటే రెండు వివాహాలు అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ అంటే రెండు లేక మూడు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి ఎవరి జాతకం బాగుంటే వారు ఉంటారు, ఆపోజిట్ జెండర్ ఏదైతే అయితే వారు కాలం చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి జీవితం అంతా కూడా కొంత ఇబ్బందికరమైన వివాహాలు, మా వివాహం ఎప్పుడూ జీవితం కూడా ఆందోళనకరమైనదే ఉంటుంది. కాబట్టి ఈ సప్తమాధిపతి పంచమంలో ఉండటం అనేది కొంత ఇబ్బందికరమైన అంశమే అని చెప్పవచ్చు. అలాగే ఇది పంచమంతో కనెక్షన్ వచ్చినప్పుడు వీరికి ప్రేమ వివాహాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వారి మతము లేదా కులము, ప్రాంతం కాని వారితో వేరే వారితో జరిగే అవకాశాలు అనేవి కూడా ఉంటాయి వీరికి. అలాగే ఇతర స్త్రీలు, అన్య స్త్రీలతో కూడా పరిచయాలు అనేవి కూడా వీరికి ఎక్కువగా కూడా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మనం ద్వితీయాధిపతి అష్టమాధిపతి కనెక్షన్ వచ్చినట్టయితే మనం 2 లేక 3 వివాహాలు జరుగుతాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. కాబట్టి వీళ్ళు తీసుకుంటే ఇక్కడ శుక్రచంద్రుల కాంబినేషన్ వల్ల వీళ్ళకి షేర్ మార్కెట్ రంగంలో వీరికి అభివృద్ధి అనేది వస్తుంది. మనము ఈ షేర్ మార్కెట్స్ గురించి చూసేటప్పుడు కూడా పంచమాన్ని కనెక్షన్ చూస్తాం కాబట్టి ఇది వీరికి ఉంటుందా లేదా అనే అంశాన్ని కూడా మనం చూడవచ్చు. అలాగే బుధుడితో తృతీయాధిపతితో కనెక్షన్ వచ్చినట్టయితే వీరికి చక్కని తెలివితేటలు, కళాత్మకమైన దృష్టి, కళలయందు ఆసక్తి, అలాగే కొంతమంది రచనా రంగాల్లో కూడా ఉంటారు, ఆధ్యాత్మిక పరమైన రచనలు కూడా చేస్తూ ఉంటారు, భక్తిపరమైనవి. కాబట్టి వాటిల్లో కూడా ఉండే అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు.
అలాగే ఈ సప్తమాధిపతి షష్టంలో ఉంటే ఎలా ఉంటుందయ్యా అంటే ఇవి త్రికస్థానాలు, అలాగే భావానికి వ్యయభావం. ఏదైనా సరే ఒక భావం వ్యయంలో పడినప్పుడు అది ఇబ్బంది పెడుతుంది. అది ఏ భావం అయినా సరే, లగ్నాధిపతి వ్యయంలో ఉన్నా సప్తమాధిపతి షష్టంలో ఉన్నా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ కారకత్వాలు అనేవి దెబ్బతింటాయి. సప్తమము పాడవుతుంది, షష్టం కూడా పాడవుతుంది. దీనివల్ల ఎవరికి ఉంటే వారు ఆపోజిట్ జెండర్కి ఇబ్బంది అని మనం చెప్పవచ్చు. ఒకవేళ భర్త జాతకంలో అబ్బాయి జాతకంలో ఉంటే అమ్మాయికి అనారోగ్య సమస్యలు లేదా వారి ఇబ్బంది అని చెప్పవచ్చు. అమ్మాయికి ఉంటే ఆపోజిట్ జెండర్ వచ్చే అబ్బాయికి ఆరోగ్య సమస్యలు, అలాగే కొంచెం వాళ్ళకి ఆరోగ్యపరమైన సమస్యలు ఉండి కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది అని కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి ఇది గట్టిగా మనం చూసి మ్యాచ్ మేకింగ్ వచ్చినప్పుడు మనం చాలా గట్టిగా పరిశీలించాల్సిన అంశం ఇది. ఎందువల్ల అంటే సప్తమాధిపతి ఎవరైనా వివాహం చేసుకునేది కలిసి ఉండి చక్కగా కాపురం చేసుకొని హాయిగా నిండు నూరేళ్ళు హాయిగా సంతోషంగా ఉండటానికే చేసుకుంటారు. కాబట్టి ఆ ఇబ్బందులు లేకుండా ఉండాలని చెప్పని మనం చూసుకుంటూ ఉండాలి. లేకపోతే వీరికి ఒకరికి అనారోగ్య సమస్యలు ఆయుర్దాయం లేకపోతే వారు కాలం చేయటం, 2-3 వివాహాలు జరగటం, అలాగే లేదా అన్య స్త్రీలతో వీరికి ఆరోగ్య సమస్యలు వస్తాయని అనుకున్నాం కదా, కాబట్టి వాళ్ళు సహకరించకపోయేటప్పటికీ వీళ్ళు అన్య స్త్రీలతో పరిచయాలు అనేవి ఏర్పరచుకోవటం, ఆడవారైతే మగవారితో. ఇక్కడ మనం ఒకళ్ళనే అని చెప్పడానికి లేదండి. ఇప్పుడు మగవారినే మనం చెప్తున్నాం అన్య స్త్రీలతో అన్య స్త్రీలతో అని వాళ్ళనే కించపడి, ఇక్కడ ఆడవారికి కూడా ఇతరులతో మగవారితో ఉండే అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. అలాగే ఇక్కడ రాహుకేతువులకి శని సంబంధం వచ్చినా, కాంబినేషన్స్ వచ్చినా కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే కొంతమంది చూడండి ఎప్పుడూ కూడా రోగంతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది మా ఆవిడకి ఒంట్లో బాగాలేదండి, మా ఆవిడకి ఇదండి అదే. సో వాళ్ళకి ఏంటంటే అల్టిమేట్గా వివాహం అంటే అది ఒకటే కాదు, కానీ వివాహానంతరం ఇద్దరూ కలిసి ఉండటము అనేది సాంసారిక సుఖాన్ని కోరుకోవటం అనేది తప్పు కాదు. కాబట్టి దానికి వీరు విముఖత చూపిస్తారు. కాబట్టి వీళ్ళు వేరే పక్కదారి పట్టే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే చంద్రునితో కలిసిన, చంద్రునిపై కేతు దృష్టి ఉన్నా కూడా మనకి ఇటువంటి ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటుంది. ఎందుకయ్యా అంటే భార్యకు అనారోగ్య సమస్య, మానసికంగా కొంత రుగ్మతలు ఉండే అవకాశం ఉంటుంది. దీనివల్ల కూడా వీరు కొంత ఇబ్బంది పడే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి కొంత ఉన్న చోటు నుంచి బహిష్కరణ, వ్యయం కాబట్టి వేరే దేశం వెళ్ళవలసి ఉంటుంది. వీరికి శుభగ్రహ దృష్టి ఉన్నట్టయితే కొంత ఈ ఇబ్బందులు అనేవి తగ్గుతాయి. లేకపోతే ఈ ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే సప్తమాధిపతి సప్తమంలోనే ఉంటే ఇది కొంత మంచిది అని అంటారు, కొంత అశుభము అని కూడా అంటారు. కాబట్టి మిశ్రమ ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఏ భావాధిపతి ఆ భావంలో ఉండటం అనేది మంచిది, మనం చాలాసార్లు చెప్పుకున్నాం. కాబట్టి వీరికి సకాలంలో వివాహం జరగటము, ఇక్కడ శుక్ర చంద్ర సంబంధం వచ్చిందంటే కొంత వీరికి కళత్ర దోషం అనేది వస్తుంది కాబట్టి కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. భార్యకు కొంత అనారోగ్యము, అలాగే శనితో కలిసి ఉంటే కనుక భార్య భర్త ఇద్దరికీ కూడా కొంచెం ఇబ్బంది అనేది ఉంటూ ఉంటుంది. అలాగే ఇక్కడ శనితో కనుక కలిసి ఉంటే భర్త కన్నా భార్య కొంచెం వయసులో పెద్దది అనేది వస్తూ ఉంటుంది. అంటే కొంతమంది ప్రేమ వివాహాలు చేసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అలా జరిగించినప్పుడు ఈ జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే సప్తమంలో గ్రహం వక్రించినా, అలాగే సప్తమాధిపతి వక్రించినా కూడా వివాహం అనేది కొంత ఆలస్యంగా జరిగే అవకాశం ఉంటుంది. దానికి మనం ఆడవారికి అయితే కనుక వరపాశుపత హోమము, అలాగే మగవారికి అయితే కన్యాపాశుపత హోమం చేసుకున్నట్టయితే ఎంతైనా మంచి జరిగే అవకాశం ఉంటుంది. చేసుకున్న 6 నెలల నుంచి సంవత్సరం లోపు శీఘ్రంగా జరిగే అవకాశం ఉంటుంది. మళ్ళీ శని కుజుల కాంబినేషను, వాళ్ళ వీక్షణ ఇవన్నీ చూసి వ్యక్తిగతంగా మనం చెప్పవలసి ఉంటుంది. కానీ ఈ పరిహారం మనం 1-2 వీడియోలో చెప్పుకున్నాము. కానీ ఇది ఒకసారి మళ్ళీ చెప్పినట్టయితే గుర్తు చేసినట్టు ఉంటుందని చెప్పి మనము చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ శని కుజుల కాంబినేషన్ వల్ల కూడా మనం చూసుకుంటూ ఉండాలి. వివాహం అనేది లేట్ అవుతూ ఉంటూ ఉంటుంది. సప్తమంలో ఉన్న గ్రహం ఉన్నా కూడా ఒకళ్ళు మిత్రుడు, ఒకళ్ళు లగ్నానికి శత్రువు అవుతారు. అయినా సరే శని కుజుల కాంబినేషన్ అనేది ఇబ్బంది పెడుతుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే అష్టమంలో ఉన్నట్టయితే ఇక్కడ కూడా కొంచెం ఇబ్బంది పెడుతుంది, అల్పాయుర్దాయము అని చెప్పని మనం చెప్పవచ్చు. కానీ ఇక్కడ అష్టమానికి శని కనెక్షన్ వచ్చినట్టయితే, శని వీక్షణ కానీ శని ఉన్నట్టయితే వీరికి మంచి ఆయుర్దాయం ఉంటుంది, ఇబ్బంది లేదు అని చెప్పని చెప్పవచ్చు. కానీ వీళ్ళు కొంత రోగంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. నయం కాని రోగాలు కొన్ని వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వీరికి రాహుకేతువులతో కనుక చంద్రుడు కలిసినట్టయితే వీరికి మానసికమైన రుగ్మతలు, అలాగే పక్షవాతం కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కొంతమంది చూడండి, అమావాస్య వచ్చిందిరా నాయన అంటారు. అంటే వాళ్ళు ఉన్నట్టుండి పెద్ద పెద్దగా అరవటము, కొట్టుకోవటము, పౌర్ణమికి కూడా ఇలా ఉంటుందండి. కొంచెం సముద్రం ఆటుపోట్లు ఎలా అయితే ఉంటుందో చంద్రుడు మనకారకుడు కాబట్టి ఇటువంటి ప్రభావం అనేది కొంత వీరిపై ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సప్తమాధిపతి ఎంత బలంగా ఉన్నాడా అనేది చూడాలి. సప్తమాధిపతి బలహీనుడైనా కూడా కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. శుక్రునితో కలిసినప్పుడు, రాహుకేతువులు కూడా కలిసినట్టయితే వీరికి లైంగిక సమస్యలు కూడా ఉండే అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. అలాగే సప్తమాధిపతి భాగ్యంలో ఉంటే ఇక్కడ కొంత ఇది ఇబ్బందిగానే మనం చెప్పవచ్చు. తన కారకత్వాన్ని కూడా ఇక్కడ దెబ్బతినే అంశం అనేది ఇక్కడ చెప్పవచ్చు. అలాగే శని లేక రవితో కుజుడు కలిసి ఉన్నా కూడా ఇక్కడ తండ్రికి అరిష్టము అని చెప్పని చెప్తున్నారు. పాపగ్రహ సంబంధం వల్ల వివాహాలు లేటు అవటము, ఒకవేళ అయినా కూడా ఇబ్బంది అనేది ఉంటూ ఉంటుంది. దంపతులు ఎక్కువగా విడిపోవటానికే అవకాశం ఉంటుంది. పరస్పరం గొడవలు, ఎప్పుడు చూసినా సంఘర్షణలు జరుగుతూ ఉంటాయి వీరికి. అలాగే సంతానం కలగటానికి కూడా ఇబ్బంది, మగ సంతానం కలిగినా కూడా కోల్పోవలసి వస్తుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే సప్తమాధిపతి దశమంలో ఉన్నట్టయితే వీరు పెద్దగా ఇబ్బందులు లేకుండా వీరి జీవితం సాగిపోతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా వీరు పనిచేస్తూ ఉంటారు. ఎందుకంటే కర్మస్థానాన్ని సూచిస్తోంది కాబట్టి నిరంతరం వీళ్ళు ధనార్జనకే పుట్టారా అన్నట్టుగా ఉంటారు, చేసుకుంటూ ఉంటారు. అలాగే చక్కని ఆయుర్దాయం కలిగి ఉంటారు. ఇక్కడ శుభగ్రహ వీక్షణ అన్నీ ఉంటే వారి జీవితాంతం సాఫీగా సాగిపోతుంది. అలాగే జీవిత తదనంతరం మరణించిన తర్వాత కూడా మన చక్కని పేరు ప్రఖ్యాతులు అన్నీ కూడా పొంది వీరు హాయిగా ఉంటారు అని చెప్పని చెప్పవచ్చు. విదేశాలకు వెళ్తూ ఉంటారు. విదేశీ ప్రయాణాలు, కొంతమంది రాయబారులుగా పనిచేస్తూ ఉంటారు. మన దేశంలోనే ఉంటారు, రాయబారులుగా పనిచేస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఖ్యాతి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే రవి కుజుల కాంబినేషన్ వచ్చిందంటే వీరికి గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా రాణించడం జరుగుతుంది. వీరికి ఇక్కడ మనం చూస్తూ ఉంటాం, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు గవర్నమెంట్ తరపున రాయబారులుగా కూడా వెళ్తూ ఉంటారు. సో వీరందరికీ కూడా ఇక్కడ మంచి జరుగుతుంది అని చెప్పవచ్చు. సప్తమాధిపతి మనకి లాభంలో ఉంటే ఎలా ఉంటుందయ్యా అంటే వీరికి అన్ని రకాల కూడా లాభంగానే ఉంటుంది. సంతానపరమైన కానివ్వండి, ఉద్యోగపరమైన కానివ్వండి, వ్యాపారం అన్నీ కూడా బాగుంటుంది. ఆదాయాలు అన్నీ కూడా ఉంటుంది. ఆయుర్వృద్ధి ఉంటుంది. వీరికి వివాహము, వివాహానంతర జీవితం కూడా చాలా బాగుంటుంది అని చెప్పని చెప్పవచ్చు. వీరి జీవితంలో వివాహానంతరం పురోభివృద్ధి చెంది ఉద్యోగం కానీ వ్యాపారం కానీ మంచిగా చేసుకుంటారు. అలాగే వీరికి శుక్రచంద్రుల కాంబినేషన్ ఉంటే కనుక మంచి వ్యాపారము, శని సంబంధం ఉన్నట్టయితే ఆటోమొబైల్ రంగంలో రాణించడం అనేది కూడా వీరికి ఉంటుంది. శని కుజుల కాంబినేషన్ వల్ల ఇంజనీరింగు, ఉక్కు కర్మాగారాలు, ఇనుము ఇలాంటివన్నిటి వాటిల్లో కూడా వీరు వెళ్ళే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం తీసుకున్నట్టయితే సప్తమాధిపతి వ్యయంలో ఇది ఎప్పుడైనా కొంత ఇబ్బంది పెట్టేది. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే వ్యయం అనేది ఇక్కడ అయిన సైన భోగస్థానం కాబట్టి ఇది మనకి సుఖంగా కూడా ఉండే అంశాలను కూడా జరుగుతూ ఉంటుంది. వీరికి పడక సుఖం పెద్దగా ఉండకపోవటం, నిద్ర పట్టకపోవటం ఇలాంటి అంశాలన్నీ కూడా వీరికి ఉంటాయి. ఇక్కడ శుక్రుడి కాంబినేషన్ ఏదైనా వచ్చినట్టున్నా, మీనంలో ఉన్న కొంత వీరికి మంచి జరుగుతుంది. శృంగారపరమైన అంశాలు కూడా వీరికి బాగుంటాయి, ఇబ్బంది ఉండదు అని చెప్పని చెప్పవచ్చు. ఎక్కువగా విదేశాల్లో ఉండే అవకాశం అనేది వీరికి 7th, 11th, 12th combination వల్ల ఉంటూ ఉంటుంది. కానీ వీళ్ళు తొందరగా స్థిరత్వం అనేది పొందలేరు జీవితంలో. అక్కడో అడుగు ఇక్కడో అడుగు, ఆ ఉద్యోగం ఈ ఉద్యోగం ఇలా తిరుగుతూ ఇవన్నీ ఉంటారు. వీరికి సరైన ఆహారము, నిద్ర ఇవన్నీ లేకుండా కొంచెం ఎక్కువగా డిస్టర్బెన్సెస్ కూడా వీరికి ఎక్కువ జరుగుతుంటాయి. ఇక్కడ వీళ్ళకి శనికుజుల కాంబినేషన్ కానివ్వండి, 6 and 12 combination ఏమన్నా భావాధిపతులు వచ్చినప్పుడు వీళ్ళు అనవసరమైన కోర్టు కేసుల్లో కూడా ఇరుక్కునే అవకాశం ఉంటుంది. జైలు పాలు కూడా అయ్యే అవకాశం అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు అనవసరమైన వాటిల్లో ఇరుక్కుని కొంతమంది చూస్తూ ఉంటే ఫోర్జరీలు చేసి కోర్టు కేసుల్లో కూడా ఇరుక్కుంటూ ఉంటారు, జైలు పాలు అవుతుంటారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రాథమికంగా మనం ఊహించి మనం అనుకుని చెప్పేవే కానీ ఈ ప్రతి వ్యక్తి జాతకాన్ని బట్టి మళ్ళీ ఇవన్నీ అంశాలన్నీ కొన్ని కొన్ని మారుతూ ఉంటాయి. అక్కడ ఉన్న గ్రహము, ఆ లగ్నానికి వచ్చిన ఆధిపత్యము, వీటిని బట్టి స్థితి యుతిని బట్టి, కేంద్రకోణ సంబంధాలు బట్టి, ఆ గ్రహ బలాబలాలను బట్టి అన్నీ కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి అది వ్యక్తిగత పరిశీలన చేసుకుంటే కానీ మనం ఒక జాతకానికి, ఒక జాతకుడికి లేదా జాతకురాలికి నిర్ధారించి చెప్పలేం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి.